omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నువ్వు గర్వంగా అందరిలో తల ఎత్తుకుని బ్రతికే రోజు వస్తుంది. కొంచెం శ్రద్ధగా నీ సాయి చెప్పేది వినుబిడ్డా, ఇది నీకైనది తల్లి, అస్సలు వదులుకోవద్దు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఇప్పటి వరకు నువ్వు నీ జీవితంలో ఎంతోమంది స్నేహితులను, ఎంతోమంది ఆత్మీయులను, బంధువులను కలిసి వచ్చావు కదా. వారిలో కొంతమందితో నువ్వు సంతోషకరమైన రోజులు గడిపావు, మరికొంతమందితో బాధాకరమైన రోజులు కూడా గడిపావు. ఇంకొంతమంది స్నేహం వలన నువ్వు ఎలా బ్రతకాలి, ఎలా ఉండకూడదు అనేది నేర్చుకున్నావు. మరికొంతమంది నీ మనసును కూడా గాయపరిచారు. ఇంకా కొంతమంది నిన్ను పైకి ఎదగనీయకుండా కిందకి లాగేవారు కూడా ఉన్నారు. ఇలా ఎన్నో అనుభవాలు నీ జీవితంలో జరిగాయి కదా. అలాంటి సమయంలో నువ్వు ఏం చేయాలో తెలుసా? నీ సాయి మీద నమ్మకంతో, ఓపికతో సహనంగా ఉండాలి. ఎందుకంటే నీకున్న కర్మల వల్లే ఇవన్నీ నీకు వస్తున్నాయి తల్లి. ఒకటి గుర్తుంచుకో, నీకున్న కర్మల వల్ల ఇలా వస్తున్నాయి కదా. కానీ నిన్నెవరైనా బాధ పెడుతున్నారంటే నీ కర్మలను వాళ్ళు లాగేసుకుంటున్నారు అని తెలుసుకో బిడ్డా. కాబట్టి కొంచెం ఓపికతో ఉండు. నిన్ను బాధ పెట్టే ప్రతి ఒక్కరూ నీ కర్మలను వాళ్లే భాగాలుగా పంచుకుంటున్నారు అని తెలుసుకో. నువ్వు కార్చే కన్నీరు నీ కర్మను తుడిచేస్తుంది అని అర్థం చేసుకో. నిన్ను ఏడిపించిన వారే నీ కర్మను అనుభవిస్తారని తెలుసుకో బిడ్డా. కాబట్టి అలాంటి వాళ్లకు నువ్వు కృతజ్ఞతలు చెప్పాలే కానీ ఇలా కన్నీరు పెట్టుకోవచ్చా చెప్పు? రాబోయే రోజులలో నువ్వు గర్వంగా ఎవరైతే నిన్ను అవమానించారో వారి ముందే తల ఎత్తుకొని జీవించబోతున్నావు. అలా చేసేలా నేను చేస్తానమ్మా. ఇప్పటి వరకు నువ్వు తలదించుకొని ఎంతో భయంతో కన్నీరు పెట్టుకుంటూ ఉండేదానివి కదా. కానీ ఇప్పుడు ఏ విషయమైనా కానీ నువ్వే ఎదురెళ్ళి ఎదుర్కొనే ధైర్యం నీకు వస్తుంది. నేను గెలుస్తాను, విజయం సాధిస్తాను అనే నమ్మకం నీకు కలుగుతుంది. నీకు ఎంత కష్టం వచ్చినా నా బాబా ఉన్నారులే మనోధైర్యంతో నువ్వు ఉన్నావు. ఇవన్నీ నీలో ఉన్న గొప్ప లక్షణాలు అని గుర్తుంచుకో బిడ్డా. ఇప్పుడు నువ్వు వెళ్ళే దారిలో జయం అనే బాట వేశాను. ఇక నుంచి విజయం నీ వెంటే ఉంటుంది అని గుర్తుంచుకో. ఇక నువ్వు ఇప్పటి వరకు పడ్డ అవమానాలన్నీ దాటుకుని తల ఎత్తుకొని గర్వంగా బ్రతికే రోజులు వచ్చాయి బిడ్డా. ఇక అన్నిటిలో నీ చెయ్యే పై చెయ్యి కాబోతుంది. దాన ధర్మాలలో నువ్వే ముందుండేలా చేస్తాను. ఇప్పటి వరకు ఎవరైతే నిన్ను అవమానించి బాధ పెట్టారో వాళ్లే నిన్ను చూసి తలదించుకునేలా చేస్తానమ్మా.
ఇక నుండి నా బిడ్డవైన నువ్వు గర్వంగా తల ఎత్తుకొని బ్రతకబోతున్నావు. నిన్ను నమ్మి చాలామంది బ్రతుకుతారు బిడ్డా. నువ్వు ఎప్పుడూ కూడా నమ్మకం అనే ఆయుధాన్ని కోల్పోకు. ఎవరి మీద ఆధారపడకు. నీకు తోడుగా నేనున్నాను కదా. నా చెయ్యి పట్టుకొని నా దారిలో నడువు. నీకు అంత మంచి దారి నేను చూపిస్తాను. విజయం కోసం పోరాడు బిడ్డా. నీకు తోడుగా నీ sai తండ్రి నేనున్నాను కదా. అంతా నేను చూసుకుంటాను. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు తల్లి. అతి త్వరలోనే నీకు మంచి రోజులు రాబోతున్నాయి అని తెలుసుకో. నువ్వు గర్వంగా తల ఎత్తుకొని తిరగబోతున్నావని గుర్తుంచుకోమ్మా. ధైర్యంగా ఉండు, అంతా మంచిగా జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.